ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పి వి కె ఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. గత దశాబ్దంగా రైతులకు సంబంధించిన ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్దితో పనిచేసిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ ప్రచారం చేసిన సామాజిక ఆర్థిక సమానత్వం భవిష్యత్ తరాలకు మార్గనిర్దేశం చేస్తుందని భారత ప్రధాన న్యాయమూర్తి భూషణ్ గవాయ్ అన్నారు. దేశ జాతీయ స్థూల ఉత్పత్తిలో వ్యవసాయ రంగం వాటా ఇరవై రెండు శాతం పెరగాలన్నది కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర రోడ్లు రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ పేర్కొన్నారు. దేశంలో దాదాపు పద్దెనిమిది వేల తొమ్మిది వందల అవయవదాన శస్త్రచికిత్సలు చేయడం ఒక కీలకమైన మైలురాయిగా కేంద్ర మంత్రి జగత్ ప్రకాష్ నడ్డా అభివర్ణించారు. వార్తల వివరాలు. గత దశాబ్దంగా రైతులకు సంబంధించిన ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్దితో పనిచేసిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం వారణాసిలో ఆయన ఈరోజు ఇరవయ్యవ విడత కిసాన్ సమ్మాన్ నిధి పథకం నిధులను విడుదల చేశారు. దీని ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న తొమ్మిది కోట్ల డెబ్బై లక్షల మంది రైతుల బ్యాంకు ఖాతాలకు ఇరవై వేల ఐదు వందల కోట్ల రూపాయలను నేరుగా బదిలీ చేశారు. అదేవిధంగా రెండు వేల రెండు వందల కోట్ల రూపాయల విలువైన యాభై రెండు అభివృద్ది ప్రాజెక్టులకు ప్రధానమంత్రి శంకుస్థాపన చేసి ప్రారంభించారు. అనంతరం జరిగిన సభలో నరేంద్ర మోదీ మాట్లాడుతూ ప్రభుత్వం రైతుల కోసం ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన అనే కొత్త పథకాన్ని ప్రారంభించిందని చెప్పారు. అలాగే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద ఇప్పటి వరకు ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్ల రూపాయల క్లెయిమ్లను రైతులకు ఇచ్చామని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
पौने चार लाख करोड़ रुपए मेरे किसान भाई बहनों के खाते में जमा। यूपी में किसानों को इस योजना के नब्बे हजार करोड़ रुपए से ज्यादा भेजे गए हैं। केंद्र सरकार ने एक और बड़ी योजना को मंजूरी दी है। इसका नाम है प्रधानमंत्री धन धान्य कृषि योजना। इस योजना पर चौबीस हजार करोड़ रुपए किसानों के कल्याण के लिए, कृषि व्यवस्था के लिए, कृषि विकास के लिए चौबीस हजार करोड़ रुपए खर्च किए जाएंगे।
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ ప్రచారం చేసిన సామాజిక ఆర్థిక సమానత్వం భవిష్యత్ తరాలకు మార్గనిర్దేశం చేస్తుందని భారత ప్రధాన న్యాయమూర్తి భూషణ్ రామకృష్ణ గవాయ్ అన్నారు. మహారాష్ట్ర నాగపూర్లో డాక్టర్ అంబేద్కర్ కళాశాల వజ్రోత్సవ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళా సాధికారత సాధించడమే అంబేద్కర్కు నిజమైన నివాళి అని అన్నారు. ఆయన భావజాలాన్ని ప్రచారం చేయాల్సిన అవసరం ఉందని కూడా బీఆర్ గవాయ్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ తదితరులు పాల్గొన్నారు.
దేశంలో దాదాపు పద్దెనిమిది వేల తొమ్మిది వందల అవయవ దాన శస్త్రచికిత్సలు చేయడం కీలకమైన మైలురాయిగా కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి జగత్ ప్రకాష్ నడ్డా అభివర్ణించారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన పదిహేనవ అవయవ దాన దినోత్సవాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఇది ఒకే సంవత్సరంలో అత్యధికమని అన్నారు. రెండు వేల ఇరవై మూడులో మూడు లక్షలకు పైగా పౌరులు జాతీయ అవయవ కణజాల మార్పిడి సంస్థ ద్వారా అవయవదానం చేస్తామని ప్రతిజ్ఞ చేశారని తెలిపారు. అవయవ మార్పిడిలో భారతదేశం ప్రపంచవ్యాప్తంగా మూడవ స్థానంలో ఉందని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
Organ donation is one of the noblest acts of humanity. In a world where medical science has made incredible progress, gift of an organ remains one of the most profound contributions one can make for someone else. Each organ donor is a silent hero, someone whose selfless act transforms grief into hope and loss into life. I'm especially proud to share that India leads the world in the hand transplants, an achievement that showcases our nation's cutting-edge surgical capabilities and the unwavering dedication of our medical professionals.
భారతదేశ డిజిటల్ చెల్లింపులలో యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ యూపీఐ ఈ ఏడాది జూలై నెలలో ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై ఏడు కోట్ల రూపాయల లావాదేవీలతో కొత్త రికార్డును నమోదు చేసింది. ఈ గణాంకాలు గత సంవత్సరంతో పోలిస్తే ముప్పై ఐదు శాతం పెరుగుదలగా ఉంది. ఈ విధంగా డిజిటల్ చెల్లింపుల వ్యవస్థలో యూపీఐ తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తోంది. రోజువారీ సగటు యూపీఐ లావాదేవీల సంఖ్య చూస్తే కనుక జూలై నెలలో ఎనభై వేల నూట ముప్పై ఒక్క కోట్ల రూపాయల నుండి ఎనభై వేల తొమ్మిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలకు చేరుకుంది. అలాగే జూలైలో పెరిగిన ఈ డిజిటల్ చెల్లింపులతో టైర్ టూ, టైర్ త్రీ మార్కెట్లలోకి యూపీఐ ప్రవేశించింది. యూపీఐపై క్రెడిట్, నగదు రహిత లావాదేవీలను ప్రోత్సహించడానికి కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకోవడంతో ఇది సాధ్యపడిందని పరిశ్రమ నిపుణులు పేర్కొంటున్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. దేశ జాతీయ స్థూల ఉత్పత్తిలో వ్యవసాయ రంగం వాటా ఇరవై రెండు శాతం పెరగాలన్నది ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర రోడ్లు రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. ప్రస్తుతం పది శాతం మాత్రమే ఉందని అన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో ఈరోజు జరిగిన ఒక కార్యక్రమంలో ఐదు వేల రెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయల విలువ చేసే జాతీయ రహదారులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. అనంతరం జరిగిన సభలో నితిన్ గడ్కరీ మాట్లాడుతూ దేశంలో శరవేగంగా జాతీయ రహదారుల నిర్మాణం జరుగుతోందని అన్నారు. దేశ ప్రగతికి రహదారులు, కమ్యూనికేషన్లు చాలా కీలకమని తెలిపారు. భారతదేశం మూడవ ఆర్థిక వ్యవస్థగా ఉందని ఆయన గుర్తు చేశారు. రైతులు కేంద్ర ప్రభుత్వం చొరవతో వ్యవసాయం మాత్రమే కాకుండా విద్యుత్ ఉత్పత్తిని చేసే స్థితికి చేరుకున్నారని అన్నారు. హైదరాబాద్, విజయవాడల మధ్య గ్రీన్ హైవే ఎక్స్ప్రెస్ని నిర్మిస్తామని కేంద్ర మంత్రి చెప్పారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో నౌకాశ్రయాల పాత్ర ముఖ్యంగా ఉందని నితిన్ గడ్కరీ పేర్కొంటూ.
और उसमें से हमने आंध्र प्रदेश में ये जो विशाखापट्टनम से बैयावरम ये प्रोजेक्ट लिया है, वॉल्वो को दिया है। आज जो है वो सिक्स लेनिंग विजयवाड़ा से मछलीपट्टनम, इससे विनुकोंडा से गुंटूर का दो घंटे से घटकर डेढ़ घंटा रह जाएगा। हैदराबाद से विजयवाड़ा पांच घंटे का समय ढाई घंटे में आएगा। विजयवाड़ा से हैदराबाद दो घंटे में आप जाएंगे। उस ग्रीन एक्सप्रेस हाईवे का डी पी आर बनाने की भी सूचना मैंने डिपार्टमेंट को की है। बाकी और भी प्रोजेक्ट है। निश्चित रूप से आंध्र प्रदेश के विकास में जैसे मुख्यमंत्री मार्गदर्शन करते, आप सब लोग मांग करते हैं, मैं पॉजिटिवली प्रयास करूंगा।
ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ దేశంలో రోజుకు ముప్పై ఏడు కిలోమీటర్ల మేర రోడ్ల నిర్మాణం జరుగుతోందని అన్నారు. ఆంధ్రప్రదేశ్కి కేంద్ర ప్రభుత్వం సహాయం అన్ని విధాలుగా లభిస్తోందని చెప్పారు. ఈ కార్యక్రమంలో పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు. రైతుల ప్రయోజనాల విషయంలో రాజీపడే ప్రసక్తే లేదని కేంద్ర వ్యవసాయ, రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ స్పష్టం చేశారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవయ్యవ విడత విడుదల సందర్భంగా ఈరోజు బీహార్లోని పాట్నాలో రైతులతో నిర్వహించిన సభలో ప్రసంగించారు. రైతుల విషయంలో కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తోందని తెలిపారు. రైతులు తమ ఉత్పత్తులను అమ్మడానికి లాభదాయకమైన మార్కెట్లను పొందగలిగేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని అన్నారు. అందుకోసం మెరుగైన రవాణా సౌకర్యాలను సైతం అందిస్తోందని చెప్పారు. ఉత్పాదకతను పెంచడానికి రుణాలు, ఎరువులు, నాణ్యమైన విత్తనాలు, పురుగుమందులు వంటి అనేక రకాల సహాయాన్ని కేంద్రం సమకూరుస్తోందని కేంద్ర మంత్రి తెలిపారు. కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల విధులలో పాల్గొనే అధికారుల పారితోషికాలు, గౌరవభృతిని సవరించింది. రెండు వేల పదిహేను తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల విధుల్లో పాల్గొనే అధికారుల పారితోషికాలను సవరించడం ఇదే తొలిసారి. తాజా సవరణ ప్రకారం బూత్ లెవెల్ అధికారుల పారితోషికాన్ని రెండింతలు చేసింది. రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు బూత్ లెవెల్ అధికారులకు పారితోషికంగా ఆరు వేల రూపాయలు చెల్లిస్తుండగా ఇప్పుడు దానిని పన్నెండు వేల రూపాయలకు పెంచింది. జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్య జయంతి సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయనకు ఈరోజు నివాళులర్పించారు. భారతదేశానికి గర్వకారణమైన త్రివర్ణ పతాకాన్ని అందించడంలో వెంకయ్య పాత్ర చిరస్మరణీయమని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ప్రధానమంత్రి కొనియాడారు. త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయడం ద్వారా హర్ఘర్ తిరంగా ఉద్యమాన్ని బలోపేతం చేయాలని దేశ ప్రజలను ప్రధానమంత్రి కోరారు. అదేవిధంగా పౌరులు తమ సెల్ఫీలు లేదా ఫోటోలను హర్ఘర్ తిరంగా డాట్ కామ్ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని సూచించారు. లండన్లోని ఓవల్ స్టేడియం వేదికగా భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న ఐదవ క్రికెట్ టెస్ట్ మ్యాచ్లో భారత్ రెండవ ఇన్నింగ్స్లో ఇప్పటివరకు ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల ఎనభై మూడు పరుగులు చేసింది. దీంతో భారత్ రెండు వందల అరవై పరుగుల ఆధిక్యంలో ఉంది.
అస్సాం, మేఘాలయ, పశ్చిమ బెంగాల్, సిక్కింలలోని కొన్ని ప్రాంతాల్లో రానున్న ఇరవై నాలుగు గంటల్లో అత్యంత భారీ వర్షపాతం నమోదవుతుందని పేర్కొంటూ భారత వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. గత దశాబ్దంగా రైతులకు సంబంధించిన ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేసిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రచారం చేసిన సామాజిక ఆర్థిక సమానత్వం భవిష్యత్ తరాలకు మార్గనిర్దేశం చేస్తుందని భారత ప్రధాన న్యాయమూర్తి భూషణ్ గవాయ్ అన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.